హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. నిన్న నైట్ లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే మా పెద్ద ఆడపడుచు అయితే వచ్చేసింది అనమాట. చాలా రోజులు అయింది కదా తను ఇలా వీడియోలో అయితే కనిపించేసి, దాదాపు ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ అయితే అవుతుంది. నిన్న నైట్ అయితే వచ్చింది. మా కోసం అయితే మామిడికాయ పచ్చడి చేసింది. ఇంకా అదైతే తీసుకొని వచ్చిందనమాట. ఎవ్రీ ఇయర్ మా రెండో ఆడపడుచు అయితే చేసి పంపిస్తూ ఉండేది. కొద్దిగా వాళ్ళ హస్బెండ్ అయితే బాగాలేదు కదండి, ఇంకా ఈ ఇయర్ అయితే మా పెద్ద ఆడపడుచు చేసుకొని వచ్చేసింది. ఇంకా తను మా పెద్ద అత్తయ్య వాళ్ళకి అయితే మామిడికాయ చెట్టు ఉందన్నమాట. ఇంకా ఆ చెట్టుకున్న కాయలతోటే ఈ పచ్చడి అయితే చేసుకొని వచ్చేసింది. కొద్దిగానే ఒక ట్వంటీ మ్యాంగోస్ అయితే ఈ పచ్చడి అన్నది చేసుకొని వచ్చిందంట. ఇంకా ఇదేమో మా తోడికోడలు వాళ్ళ కోసం అయితే చేసుకొని వచ్చింది. నాకు చిన్న డబ్బానే తీసుకొచ్చింది, ఎందుకు అంటే మళ్ళీ చేస్తాను అనేసి అనింది. ఇంకా ఇప్పుడు ట్వంటీ మ్యాంగోస్ తోటి చేశాను కదా, అందుకని కొంచెం కొంచెం తీసుకొని వచ్చాను. ఈసారి మళ్ళీ చేసినప్పుడు మళ్ళీ పంపిస్తాను అనేసి చెప్పింది. ఇదే పచ్చడి ఇంకా ఇంట్లో వాళ్ళు అయితే అన్నిట్లోకి వేసుకొని తింటారు. ఇక్కడైతే ఆయిల్ ఎక్కువైంది అనేసి ఒక దాంట్లోకి పెట్టేస్తుంది అనమాట. ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకొని వచ్చింది. ఎందుకు అనేసి అంటే మనం మొన్న టూ డేసే అవుతుందంట పచ్చడి అయితే చేసి, ఇంకా మనకి ఊరుతూ ఉండాలి కదా పచ్చడి అన్నది. ఇదే ఈరోజు అయితే థర్డ్ డే. ఇంకా ఆయిల్ ఒకసారి మొత్తం కలిపేసి దాన్ని నాది నాకు సపరేట్ చేసేసింది, వాళ్ళది వాళ్ళకి సపరేట్గానే తీసుకురావటం అయితే సపరేట్గానే తీసుకొచ్చేసింది. కాకపోతే ఇవాళ థర్డ్ డే కాబట్టి మళ్ళీ పచ్చడి అన్నది కలపాలి కదా, ఇంకా కలిపింది ఈరోజు. కలిపేసి నేనైతే ఈ ఈ జాడీలోకి అయితే నాకు సరిపోయింది. ఈ జాడీ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కేజీ పట్టిద్ది అనేసి అనుకుంటున్నాను నేను. అంత పచ్చడి అయితే తీసుకొచ్చేసింది. మామిడికాయ పచ్చడి అనేసి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. సమ్మర్ సీజన్లో మెయిన్ అందరు మామిడికాయ పచ్చళ్ళు అయితే పడుతూ ఉంటారు కదా. ఇంకా అలానే మా పెద్ద ఆడపడుచు కూడా చేసుకొచ్చేసింది. ఇంకా అమ్ములు వాళ్ళకు కూడా పంపిస్తాను అనేసి అనిందనమాట. ఇది వచ్చేసి అమ్ములు వాళ్ళకు తీస్తుంది. నా దగ్గర ఈ జార్స్ అయితే ఉన్నాయి. అమ్ములు వేరే దగ్గర జాబ్ చేస్తూ ఉంటుంది కాబట్టి తను కూడా పచ్చడి అనేది తీసుకొని వెళ్తాను అనేసి అంది. ఇప్పుడు మా పెద్ద ఆడపడుచు తీసుకొచ్చిన పచ్చడిని అయితే ముగ్గురికి షేర్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే అమ్ములు కూడా ఇక్కడే ఉన్నట్లయితే ఒకటే సరిపోయేది. అమ్ములు వేరే దగ్గర జాబ్ పర్పస్ కోసం వేరే దగ్గర ఉంటుంది కాబట్టి ఇంకా ఇలాగ మూడుగా అయితే భాగాలుగా పనిచేసింది మాకు. ఇంకా అలానే ఊరు నుంచి వస్తూ ఊర్లో చెట్టువి వంకాయలు అయితే తీసుకొచ్చేసింది. మన సైడ్ దొరికే దానికన్నా కానీ ఊరు నుంచి తీసుకొచ్చే అయితే టేస్ట్ బాగుంటాయి కదండి. ఎటువంటి కెమికల్స్ లేకుండానే కూరగాయలు అన్నవి పండుతూ ఉంటాయి కాబట్టి వచ్చినప్పుడు ఇలాగా వెజిటేబుల్స్ అయితే తీసుకొని వస్తుందన్నమాట. మెయిన్ ఏ తీసుకొచ్చినా తీసుకురాపోయినా తోటకూర అయితే తీసుకొస్తుంది. తోటకూర అయితే ఎంత చక్కగా ఉడుకుతుందోనండి అక్కడది. టేస్ట్ కూడా అలానే ఉంటుందన్నమాట. మనకి కాడలు అన్నవి ముదిరినయా అనేసి అనిపిస్తాయి కానీ ముదరవండి ఇక్కడవి, ఎందుకనో మరి. మన దగ్గర అయితే ఇలాగా చేత్తో ఇలాగ తుంపాము అనేసి అంటే అసలుకి విరగదు. కానీ అక్కడ నుంచి తీసుకొచ్చిన తోటకూర అయితే మాత్రం అలా ఉండదన్నమాట. కాడలు అనేవి మనకి చూడటానికి ముదురుగా ఉన్నాయి అనేసి అనిపిస్తాయి కానీ అలా ఏముండదు, లేతగానే ఉండిద్ది అనమాట. చూడండి ఇప్పుడు లడ్డు అయితే ఉట్టిగా ఇలా చేత్తోనే కట్ చేస్తున్నాడు. నేను చాకుతో తీసినా కానీ అవైతే కొద్దిగా గట్టిగా ఉండేవి, అవైతే నేను తీసేసేదాన్ని అనమాట. ఇక్కడ హైదరాబాద్లో కొన్న తోటకూర అయితే మా పెద్ద ఆడపడుచు అయితే తీసుకొచ్చిన తోటకూరలో నేను కాడలతోటే కూర అయితే వండేసేస్తాము. ఇంకా ఈరోజు వంకాయలు అలానే మా ఆడపడుచు తీసుకొచ్చిన వంక వంకాయ బంగాళదుంప టమాటో కర్రీ అయితే చేద్దాము అనేసి అనుకున్నాము. ఇంకా నేను ఏ పని చేసినా కానీ లడ్డు అన్నది దాంట్లో పాత్ర ఉంటుంది కాబట్టి వాడు కూడా వెజిటేబుల్స్ కట్ చేస్తాను అనేసి మా దగ్గర కూర్చున్నాడు. వెజిటేబుల్స్ కట్ చేస్తాను అనేసి కూర్చున్నాడు అనేసి అంటే వాడు పచ్చి కూరగాయలు అయితే బాగా ఎక్కువగా ఇష్టంగా తింటాడు అనమాట. ప్రతి ఒక్కటి టేస్ట్ చేస్తూనే ఉంటాడు. లడ్డు తినంది ఒక వంకాయ ఒకటి, కాకరకాయ ఒకటి పచ్చివి తినడు అనమాట. మిగతా వెజిటేబుల్స్ అన్నీ అయితే చాలా ఇష్టంగా కూర్చొని తింటూ ఉంటాడు. నేను కట్ చేస్తున్నప్పుడు నా పక్కన కూర్చున్నాడు అంటే ఇంకా వాడికి అడిగినప్పుడల్లా ఇస్తూనే ఉండాలి. నాకు విసుగొస్తుంది కానీ ఇచ్చేటప్పుడు వాడికైతే విసుగు రాదు తినటానికి, అంత ఆస్వాదిస్తూ తింటాడు పచ్చి కూరగాయలు అన్నవి. ఇంకా తను మా పెద్ద ఆడపడుచు కనుక వచ్చింది అనేసి అంటే ఇంకా మేము ఎవరం వంట దగ్గరికి అయితే వెళ్ళము. నేనైతే వెజిటేబుల్స్ కట్ చేసి ఇచ్చేసి అలానే పక్కన రైస్ అయితే పెట్టేశాను. ఇంకా తనైతే వంట చేసేస్తుంది అనమాట. వంటల్లో చాలా ఎక్స్పీరియన్స్ అనే చెప్పేయచ్చు. ఎంత మందికి వండాలి అనేసి అన్నా కానీ అవలీలగా వండేస్తుంది తను. మా రెండో ఆడపడుచు కూడా అలానే వంటలు అయితే బాగా మంచిగానే చేస్తుంది. పెద్ద ఆడపడుచు కూడా అలానే చేస్తుంది అనమాట. వీళ్ళకి స్టవ్ దగ్గర ఉండి వంట చేయాలి అంటే విసుగు అన్నది రాదు, చాలా ఉత్సాహంగా చేస్తూ ఉంటుందన్నమాట.
మేము బెల్లంపల్లికి వెళ్ళినా కానీ అలానే మేము వంట దగ్గరికి అయితే వెళ్ళము, పైన ఉన్న పనులు అయితే చేస్తూ ఉంటాము. అలానే తను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇంకా స్టవ్ దగ్గర పని అంటూ మాకైతే ఉండదన్నమాట. మేము బయట పనులు చేసుకుంటూ ఉంటే తను ఇంట్లో ఈ వంట దగ్గరే ఉంటుంది. వంట దగ్గర ఎన్నిసార్లు చేయమన్నా కానీ వంట అయితే అంత బాగా చేస్తుందన్నమాట. తనకు విసుగు రాకుండా చేస్తుంది. తనకి ఇష్టమైన పని వచ్చేసి వంట అనేసి అనుకుంటాను అనమాట నేనైతే. టేస్ట్ కూడా బాగుంటుందండి, డిఫరెంట్ టేస్ట్. అంటే మనం ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేస్తారు కదా, తన స్టైల్లో తను చేస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు మనం చేస్తే ఒకలాగా ఉంటుంది, తను చేస్తే ఒకలాగా ఉంటుంది. కాబట్టి ఇంకా వచ్చినప్పుడు నేనే చేస్తాను అనేసి అంటుంది. ఇంకా మేము కూడా పైన ఏమైనా కట్ చేసి ఇవ్వాలన్నా బియ్యం కడగటం ఇలాంటివన్నీ మేము చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా మా పెద్ద ఆడపడుచు మాత్రమే ఇంకా స్టవ్ దగ్గర ఉండి వంటలన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. చాలా ఓపికగా చేస్తుందన్నమాట. మనం పిల్లలు అత్త అది కావాలి, అత్త ఇది కావాలి అనేసి తను వచ్చిన వెంటనే అడుగుతూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళ కోసం అనేసి కోపం తెచ్చుకోకుండా వాళ్ళు ఏమైతే అడుగుతారో అన్ని రోజులు వాళ్ళకైతే చేసి పెడుతుంది. ఇంకా వాళ్ళు కూడా అలానే అడుగుతూ ఉంటారు. నేనే అలా అడగొద్దు అనేసి అంటూ ఉంటాను, కానీ పిల్లలైతే ఇంకా వాళ్ళ అత్తనే అడుగుతూ ఉంటారు, అవి కావాలి ఇవి కావాలి అనేసి. తను కూడా వాళ్ళు అడిగిన వెంటనే చేసి పెట్టేస్తుంది. ఇంకా ఈరోజు నేనైతే చామదుంపలు కర్రీ చేద్దాము అనేసి అనుకున్నాను, కానీ ఇంకా లడ్డు వాళ్ళు తెచ్చిన లత తెచ్చిన వంకాయతో కర్రీ చేయమనేసి అన్నాడు. ఇంకా అందుకోసం అనేసి వంకాయ ఆలుగడ్డలు ఉన్నాయి, ఇంకా వాటితో అయితే ఈరోజు కర్రీ అన్నది ప్రిపేర్ చేసేస్తుంది. ఈరోజు మార్నింగ్ వచ్చేసి దోశ అయితే చేసేసాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్కి వచ్చేసి ఇదనమాట. తను ఏవైనా కానీ ఇట్లాగా ప్యాకెట్స్ పౌడర్స్ అయితే ఏమి వాడదు, అప్పుడప్పుడు మన రోట్లో దంచినవి వాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ బెల్లంపల్లి అయితే ఇలా కాదు, ఇంకా ఏదైనా కష్టపడైనా చేసుకుంటుంది. కానీ ఇంకా నా దగ్గరకు వచ్చింది అంటే నేను ఇన్స్టెంట్ పౌడర్లు అయితే ఎక్కువ వాడుతూ ఉంటాను కాబట్టి ఇంకా అవే యూస్ చేస్తూ ఉంటుంది. ఇంకా వచ్చినప్పుడల్లా చెప్తూ ఉంటుంది అనమాట, అలాంటివి వాడొద్దు మీరు తెచ్చుకోండి అనేసి చెప్తూ ఉంటుంది. ఇంకా తను చెప్తూనే ఉంటుంది, మనం చేస్తూనే ఉంటాంలే కానీ అండి. ఇంకా ఈలోపు కర్రీ కూడా చూడండి ప్రిపేర్ అయిపోయింది. నేను ఒక డిఫరెంట్ స్టైల్లో చేస్తే తను ఒక డిఫరెంట్ స్టైల్లో చేస్తుంది అనమాట. దీంట్లో కొద్దిగా సాంబార్ పౌడర్ కూడా వేసింది. అదే నేనైతే సాంబార్ పౌడర్ అయితే వేయను, అలా ఒకవేళ డిఫరెంట్ టేస్ట్ ఏమైనా వస్తుందేమో అనేసి అనిపిస్తుంది.
ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయితే ఇదేనండి. మా ఆడపడుచు తెచ్చిన మామిడికాయ పచ్చడి, అలానే ఊరు నుంచి వచ్చిన వంకాయలు, బంగాళదుంప టమాటో కర్రీ అయితే మా లంచ్ అనమాట. ఈరోజు చాలా సింపుల్గా అయిపోయింది. ఎండ అయితే చూడండి, మార్నింగ్ ఇప్పుడు టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మేము అలా వంట చేస్తూనే ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ పాప కలిసి కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళారు. ఈరోజు రమ్మనేసి కాల్ చేశారనమాట వాళ్ళు. ఇంకా అందుకోసం అని వెళ్ళి ఒకసారి అడ్మిషన్ మాట్లాడేసి వస్తాను అనేసి అన్నారు. మొన్న అయితే నేను వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత రమ్మనేసి అన్నారు. ఇంకా తనైతే బయలుదేరారు. నేను వెళ్దాము అనేసి అనుకున్నాను, కానీ మా ఆడపడుచు ఇంట్లో ఉంది కదా అనేసి అయితే నేను వెళ్ళలేదు. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో.